వేసవి కాలంలో ఇలా చద్దన్నం తినండి, ఒంటికి చలవ చేసి హాయిగా ఉంటుంది. అది బ్రౌన్ రైస్ తోటి చద్దన్నం ఎలా చేయాలో చూపిస్తున్నా. నేను ముందుగానే ఇలా బ్రౌన్ రైస్ తోటి అన్నం ఉడికించి పెట్టుకున్నా. అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక కప్పు పెరుగేసుకుంటున్నా. నేను రైస్ తడిచమైన పెరుగేసుకుంటున్నా. కప్పు చిక్కటి మజ్జిగ కూడా పోసుకుంటున్నా. మీరు మజ్జిగ బదులు పెరుగైనా వేసుకోవచ్చు. అన్నం మొత్తం పెరుగుతోటే తడిస్తే బాగుంటుంది. ఎంత ఎక్కువ పెరుగుంటే పెరుగన్నం అంత బాగుంటుంది. నాకు ఇంకొంచెం పెరుగు తక్కువ అనిపించి హాఫ్ కప్పు పెరుగేసుకొని కలుపుకుంటున్నా. పెరుగన్నంలో ఎక్కువ పెరుగేసుకుని తక్కువ నీళ్ళు వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. చాలా మటుకు అందరూ తక్కువ పెరుగు వేసుకుని ఎక్కువ నీళ్ళు పోసుకుంటారు. అలా కంటే ఇలా తినండి, చాలా బాగుంటుంది. ఇలా జుర్రుకొని తింటుంటే పెరుగన్నం చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో 4 ఉల్లిపాయ పెద్ద ముక్కలు కట్ చేసేసుకున్నా. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకుని మూత పెట్టుకుని పొద్దున్నే ఈ చద్దన్నం తింటుంటే కడుపుకి చల్లగా హాయిగా అనిపిస్తుంది. బాడీ చాలా కూల్గా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.